ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదా, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి కాస్త జాగ్రత్తగా మనసు పెట్టుకుని విను. నువ్వు తల ఎత్తుకుని గర్వంగా జీవించబోతున్నావు. అవును బిడ్డ, నమ్మి ఈ క్షణమే విను, తప్పకుండా ఆనందిస్తావు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మనకి మన బాబాగారు ఎలాంటి సందేశాలు చెప్పినా అది చిన్న మాటైనా కానీ మనకి దైవ వాక్కుతో సమానం అన్నమాట. మరి మన బాబాగారు ఇంతలా చెబుతున్నారు అంటే ఈ గురువారం రోజుని మనకి ఏదో వార్త తీసుకుని వచ్చి ఉండుంటారు. మరి మన బాబాగారు మన కోసం తీసుకువచ్చిన ఆ శుభవార్త ఏమిటో బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, ఆత్మీయులను, బంధువులను ఇలా దాటుకుని వచ్చావు కదా. అలా కొన్ని రోజులు కొంతమందితో సంతోషంగా గడిపావు, కొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు. అవును కదా తల్లి. మరికొందరు నిన్ను అవమానించి నీ మనసును గాయపరిచారు. ఇంకొందరు మరిచిపోలేని చేదు జ్ఞాపకాలను మిగిల్చారు. నిజమే కదా తల్లి. ఇవన్నీ దాటుకు వచ్చిన నువ్వు నీ జీవితం మీద విరక్తితో కూర్చుని ఉన్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నావు కదమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏమి చేయాలో తెలుసా? కాస్త ఓపికగా ఉండమ్మా. ఎవరైతే నిన్ను ఇప్పుడు ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను కిందకి లాగాలి అని చూస్తున్నారో వారే స్వయంగా నీకు ఉన్న కర్మ అనే దుమ్ముని దులిపేస్తున్నారు. అవును తల్లి, కర్మ అనేది అందరూ అనుభవించవలసిందే. కానీ ఇప్పుడు నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరూ స్వయంగా నీ కర్మను భాగాలుగా పంచుకుంటున్నారు. ఇక నువ్వు అస్సలు దిగులు పడవలసిన అవసరం లేదమ్మా.
వాళ్ళు పెట్టే బాధలకు నువ్వు కార్చే కన్నీరు నీ కర్మలను పూర్తిగా తుడిచేస్తుంది. నీ కర్మను స్వయంగా పూర్తిగా వారే లాగేసుకుంటున్నారమ్మా. ఇక ఆనందంగా ఉండు. నీ కష్టాలు వాళ్ళ కష్టాలు అన్నీ వారే అనుభవిస్తారు. అలాంటి వారికి నువ్వు కృతజ్ఞతలు చెప్పు. నువ్వు అస్సలు బాధపడకు. ఇక రాబోయే రోజులన్నీ నువ్వు గర్వంగా తలెత్తుకుని జీవించబోతున్నావు. నన్ను నమ్ము తల్లి. ఏం జరిగినా అదంతా కూడా నా మంచికే అని అనుకో. నా బాబా అంతా మంచే చేస్తారు అని నన్ను నమ్ము. చిన్న చిన్న విషయాలకే భయపడి ఒక మూలను దిగులుగా కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటావు. ఏదో కోల్పోయినట్లు ఎప్పుడూ దిగులుగా ఉంటావు. అలా ఎప్పుడూ ఉండకు తల్లి. ధైర్యంగా ఉండు. దేనినైనా సరే ధైర్యంగా నిలబడి ఎదిరించు. నేను ఏదైనా చేయగలను, విజయాన్ని సాధిస్తాను అనే నమ్మకాన్ని పెంచుకో. అది అలాగే జరుగుతుంది. ఇప్పుడు నీకు ఏది వచ్చినా అది చిన్న కష్టమే అని ధైర్యంతో ఉన్నావు కదమ్మా. కానీ ఇంతకుముందు ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? ధైర్యం నీకు ఉందా? లేదు కదా తల్లి. ఈ ధైర్యం నీకు బాబా ఇచ్చిన వరం. ఇక నీకు గెలుపుదారి చూపించబోతున్నానమ్మా. విజయం ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటుందమ్మా. అన్ని అడ్డంకులు, అవమానాలు అన్నీ దాటుకుని నువ్వు గర్వంగా తలెత్తుకుని జీవించబోతున్నావు. దాన ధర్మాలలో నీ చెయ్యే పై చెయ్యి అవుతుంది. అందరికీ నీ చెయ్యే సహాయం చేస్తుంది. నా బిడ్డవైన నువ్వు రాజులాగా జీవించబోతున్నావు. ఎప్పుడూ కూడా నీలో ఉన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని వదులుకోవద్దమ్మా. ఎవరికీ అస్సలు భయపడకు. నీకు తోడుగా నేను ఉన్నాను. నా చేయి పట్టుకుని ధైర్యంగా నడువు. విజయం కోసం పోరాడు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా తల్లి. ఇక ప్రశాంతంగా ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు తల్లి. ఇకపై ప్రశాంతంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.